Telugu Legal Focus ఛానల్కి Naga Raghu నమస్కారాలు. భారతదేశంలో ఎన్నో మతాలు, ఎన్నో సాంప్రదాయాలు, ఎన్నో వైవిధ్యాలు, అలాగే ఏ మతానికి సంబంధించిన వాళ్ళకి ప్రత్యేకమైన గ్రంథాలు, దేవాలయాలు, వాళ్ళ ఆచార వ్యవహారాలు, అలాగే వివాహ వ్యవస్థలో కూడా వాళ్ళకి సంబంధించిన ఆచార వ్యవహారాలు ఎన్నో ఉన్న ఈ భారతదేశంలో, this a secular country. ఇట్లాంటి భారతదేశంలో ఒక మతస్థులు సేమ్ అంటే వేరే మతస్థులతో కొట్లాడటం, మన మతం గొప్పది మీ మతం గొప్పది అనుకోవటం, దీనికి సంబంధించి చారిత్రకంగా చూస్తే ఎన్నో రకాల యుద్ధాలు జరగటం, రాజ్యాలు ఎన్నో పోవటం, ఒక కులపిచ్చిగా భారతదేశంలో ఎన్నో సందర్భాలు చూసాం. సరే, అవన్నీ ఒక ఎత్తు అయితే ఒక నిమిషం పక్కన పెడితే, ఇటీవల కాలంలో అంటే సేమ్ మతానికి చెందిన వాళ్ళే వాళ్ళ మతాన్ని వాళ్ళు అగౌరవపరచటం, వాళ్ళ దేవుళ్ళని వాళ్ళు అగౌరవపరచటం, దీని మీద రీసెర్చ్ డిబేట్లు పెట్టడం, అంటే ultimately what they want to achieve. అంటే ఇటీవల కాలంలో కొన్ని ప్రామాణికాలతో, కొన్ని నమ్మకాలతో ఎవరి మనోభావాలు వాళ్ళు కంటిన్యూ చేసుకుంటూ వెళ్తున్న సందర్భంలో చాలామంది అంటే వాళ్ళకి ఏ మాటి పరిజ్ఞానం ఉన్నా లేదు అనేది విషయం కాదు, అదే మతంలో ఉండి అంటే హిందువులుగా ఉండి అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, హిందువులుగా ఉండి Hindu దేవుల్ని దూషించటం, Hindu వ్యవహారాలకి వక్రీకరించటం, అంటే వీటన్నిటిని చూస్తే అనిపిస్తుంది వాళ్ళేదో పాపులారిటీ అవ్వాలని చెప్పని ఈ రకమైన ధోరణికి వెళ్తున్నారు తప్పితే వాళ్ళకి వీటి గురించి పూర్తి అవగాహన లేదేమో అనిపిస్తుంది. అంటే ఏదో రకంగా పాపులారిటీ కావాలి వాళ్ళకి, వాళ్ళని ఎవరు పట్టించుకోవట్లేదు, పాపులారిటీ కావాలి. ఎందుకంటే ఆ మధ్యకాలంలో షిరిడి సాయిబాబా హిందువా ముస్లిమా అనే ఒక పెద్ద డిబేట్ జరిగి చాలామంది మఠాధిపతులు డిబేట్ పెట్టుకోవడం జరిగింది. ఆయన టైం లైన్ ఎక్కడైనా చెప్పాడా? పోనీ ఆయన టైంలో ఉన్నవాళ్ళు మీరు ఎవరైనా ఉన్నారా? వాటి ప్రామాణికాల్ని మీరు చూసారా? సో ఇట్లాంటి వాడిని అరికట్టడానికి IPC section two ninety five మతస్థుల్ని అంటే అన్య మతాలని దూషించిన, అన్యమతాల గురించి ఇబ్బందులు కలిగించిన you will be punishable అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఒక మతం వాళ్ళు వేరే మతం వాళ్ళని కించపరచటం అది డిఫరెంట్ ఆస్పెక్ట్ అయితే, ఇప్పుడు వింత పోకడలు ఆ మధ్యకాలంలో అయ్యప్ప గురించి మాట్లాడటం జరిగింది. అయ్యప్ప అలా పుట్టలేదు, ఇలా పుట్టలేదు అంటే ప్రామాణికాలు లేనివి, నీకంత స్తోమత లే ప్రూవ్ చేయడానికి లేని పరిస్థితి ఉన్నప్పుడు why are going for controversial issues? That is not your subject. First of all, you are not a competent enough to talk about such kind of issues. అంటే మీరు ఒక మఠాధిపతి కాదు, మీరు ఒక రీసెర్చ్ స్కాలర్ కాదు, మీ స్థాయి కాదు. అంత ఓపెన్గా ఎందుకు చెప్తున్నానంటే, ఏ మతస్థులు ఆ మతస్థులు ఇలా జరిగినట్టు చూపిస్తూ ఉంటే మన మతస్థులే మన వాళ్ళని కించపరుచుకున్నారు. ఆ మధ్య దిల్ అనే ఒక సినిమాలో ఎవరినో తాకారని చెప్పి సాయిబాబా గుళ్ళోనే వాడు రక్తం వచ్చేట్టు ఒక భక్తుడిని కొడతాడు. అలాంటి సీన్లు మీరు మసీదులోనో లేకపోతే గోల్డెన్ టెంపుల్లోనో చర్చిలో జరిగినట్టు చూపించండి, దాన్ని ఎవరూ కించపరచలేదు. అలాగే ఎన్నో Telugu పాటలు, కౌసల్య సుప్రజారామన్ అనుకోనివ్వండి, చాలా పాటలు వాటిని పిక్చరైజేషన్ డిఫరెంట్గా తీస్తూ, అలాగే వాటిని కించపరిచే విధానంగా డబల్ మీనింగ్తో చేస్తూ చేస్తే కూడా ఆ పర్టికులర్ మతస్థులో స్పందన లేదు. అంటే ఈ టాపిక్ మాట్లాడటంలో ముఖ్య ఉద్దేశం అంటే ధర్మో రక్షతి రక్షితః అన్నారు. సో మన ధర్మాన్ని మనం కాపాడుకోవటానికి ఏ రకమైన ప్రయత్నాలు మనం చేయట్లేదు. సో ఎవ్రీబడి is granted. ముఖ్యంగా హిందువుల్ని ఎవరు ఎవరైనా అనొచ్చు, అది నిన్నటి వరకు మాట అయితే ఇప్పుడు హిందువులే హిందువులే కొట్టుకుంటున్నారు రకరకాలుగా. ఆ మధ్యకాలంలో ఆంజనేయ స్వామి టెంపుల్, ఆంజనేయ స్వామి తిరుమలలో పుట్టారని ఒకళ్ళు, ఇంకో చోట పుట్టారని ఒకళ్ళు. మనకెందుకు ప్రమాణాలు? వాళ్ళు ఏమన్నా చెప్పారా మేము ఇక్కడ పుట్టాము, మేము ఇక్కడే ఉన్నాం, తిరుమలలో పూజించే వెంకట ఆంజనేయ స్వామి పవర్ఫుల్, ఎక్కడో ఉన్న ఆంజనేయ స్వామి పవర్ఫుల్ కాదు అని వాళ్ళు ఎవరైనా చెప్పారా? పని వాటికి ఏమైనా ప్రామాణికాలు ఉన్నాయా? దేవుడు ఎక్కడ లేడు? శాస్త్రాలన్నీ దేవుడు ఒకే చోట ఉన్నాడు, కానీ స్థల మహత్యం. శివుడు అంటే కాశీ అని, శ్రీశైలం అని, వెంకటేశ్వర స్వామి అంటే తిరుపతి అని, బాబా అంటే షిరిడి అని ఒక స్థల మహత్యం పెట్టారు. ఎందుకంటే ప్రామాణికాలు వాళ్ళు అక్కడ ఉన్నారు అనే ఒక నిజాయితీ నిరూపించుకునే ఉద్దేశం అనుకోనివ్వండి, లేకపోతే ఆ ప్రదేశానికి ఉన్న ప్రాముఖ్యత అనుకోనివ్వండి, స్థలమహత్యంగా దాన్ని పెట్టారు. నేను మన ఊర్లో వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తే ఆయన ఏమైనా కాదంటాడా? తిరుపతే రమ్మంటాడు ఆయన. నీ కోరికలు తీరుస్తాను అంటే లేదు, నువ్వు తిరుపతి వచ్చి మొక్కో నేను చేస్తానంటాడా? అంటే ఇదేమన్నా మన అడ్మినిస్ట్రేటివ్ సిస్టమా? మనం వెళ్ళి ఒక మంత్రి గారిని ఏదైనా అడిగితే నువ్వు ఆఫీస్కి వచ్చి మాట్లాడు, నువ్వు మా రెసిడెన్స్కి వచ్చి మాట్లాడు అంటానికి. దేవుడు ఎల్లప్పుడూ అందరికీ వాడే.
సో రీసెంట్గా ఈ భగవద్గీత మీద కూడా ఓ పెద్ద మనిషికి వ్యాఖ్యానించటం, అతని పేరు మీద సీసీఎస్లో కంప్లైంట్ ఇస్తే వాళ్ళు యాక్షన్ తీసుకోవటం, అంటే నాకు ఇవన్నీ చూస్తే రెండు అనిపిస్తాయి. మన మతస్థులే అంటే మన హిందువులే ఇలాంటి వాటిని రెచ్చగొడుతున్నారని, లేకపోతే వీళ్ళే పాపులారిటీ కోసం ఈ రకమైన ఉన్మాదంతో ప్రవర్తిస్తారని చెప్పి అనిపిస్తుంది తప్పితే I don't have find any reasoning in such activities. ఈ రోజు వరకు ముస్లిమ్స్ ఓన్లీ సున్నీ షియా అనే వరకు కొట్టుకునే సందర్భాలు ఉన్నాయి. అలాగే క్యాథలిక్లు, బ్యాప్టిస్టులని క్రిస్టియన్లు కొట్టుకునే సందర్భాలు ఉన్నాయి తప్పితే మన హిందువుల్లో వంద రకాల తెగలు, సబ్తెగలు, కొట్లాటలు చాలా ఎక్కువ కనిపిస్తాయి. అంటే మనల్ని ఎవరైనా అంటే వాళ్ళతో మనం కొట్లాడటం మానేసి మనలో మనమే కొట్లాడుకుంటుంటే యూనిటీ ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరు మనల్ని గౌరవిస్తారు? మనల్ని ఎవరు గౌరవిస్తారు? అంటే what ultimately you want to communicate to the society? అంటే మన Hindu ధర్మాన్ని కించపరచి Hindu దేవతలను అగౌరవపరిస్తే what you want to కమ్యూ communicate to own society, our society? అంటే ఇది మంచి ప్రామాణికమైన పరిస్థితులు కాదు. ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ వాళ్ళ గ్రంథాలు, వాళ్ళ వాళ్ళ దేవుళ్ళు, వాళ్ళ వాళ్ళ గుళ్ళు నిర్దేశించబడ్డాయి. ఎవరు ఎవరిని అతిక్రమించట్లేదు. ముస్లిమ్స్ వచ్చి చర్చిలో ప్రార్థన చేసుకోవట్లేదు, చర్చి వాళ్ళు వెళ్ళి ముస్లింలో చేసుకోవట్లేదు, అలాగే చర్చి వాళ్ళు వచ్చి Hindu టెంపుల్లో చేసుకోవట్లేదు. అందరూ బై అండ్ లార్జ్ కలిసికట్టుగా అల్టిమేట్గా we are Indians. అందుకే India is a secular country. అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు ఈ భారతదేశంలో మనుగడ సాగించవచ్చు. సో రెండు వేల ఇరవై నాలుగులో కూడా హిందువులు Hindu దేవుళ్ళని కించపరుస్తూ డిబేట్లు పెట్టుకోవటము, పాటలు పాడటము, ప్యారడీలు చేయటము చేస్తున్నారంటే definitely these people are punishable under the appropriate section of law. ఎందుకంటే ధర్మో రక్షిత రక్షిత అనే కాన్సెప్ట్ను వదిలేసి వాళ్ళ పర్సనల్ ఎజెండా కోసం ఈ రకమైన చేయటం అన్నది మనకి అన్నం పెట్టిన తల్లిదండ్రులు మనం కొట్టడం అంత సమానం. నువ్వు నమ్మకపోతే నమ్మకపో, నీకు బిలీఫ్ లేకపోతే వదిలేసేయి. But you don't have any right to criticize the settled belief in the society, that too in a particular Hinduism. So ప్రేక్షకులు కూడా ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయొద్దు, ఇలాంటి వాళ్ళని ఎక్కడా సపోర్ట్ చేయొద్దు. మీ నోటీస్కి ఏమన్నా వచ్చినా ఉంటే తప్పనిసరిగా వాళ్ళ మీద చర్యలు తీసుకోమని అంటానికి మీరు ప్రయత్నం చేయండి. ఎందుకంటే వేరే కులస్తులు ఎవరు అంటే వేరే ధర్మాల వాళ్ళు ఎవరు, ఫర్ ఎగ్జాంపుల్ ముస్లిమ్స్ కానీ హిందూస్ కానీ మెయిన్గా క్రిస్టియన్స్ కానీ వాళ్ళ వాళ్ళని కించపరిస్తే వాళ్ళు ఊరుకోరు.
చాలా ఇబ్బందులు వస్తాయి. మనమే ఎవరు మనల్ని ఏం చేసినా మనం ఫ్లెక్సిబుల్గా ఉంటాం. సినిమాల్లో మనకు ఆ సినిమా ఓపెనింగ్కి టెంకాయ కొట్టడానికి బ్రాహ్మడే కావాలి, దాన్ని పూజ చేయడానికి బ్రాహ్మడే కావాలి. అదే బ్రాహ్మణ్ణి ఆ సినిమాలో చాలా నీచంగా చూపిస్తారు. అయినా కానీ మనం నవ్వుకుంటాం, చప్పట్లు కొడతాం, వస్తాం, ఆ సినిమాని వంద రోజులు ఆడిస్తాం తప్పించి మన మనోభావాలు దెబ్బతిన్నాయి, మా కమ్యూనిటీని ఇలా చూపించారు, మమ్మల్ని ఇలా చూడటం తప్పు కాదని ఈ రోజు వరకు ఏ బ్రాహ్మణ కమిటీలు ఏ సినిమాని ఆపగలిగారు? వందల సినిమాలు ఉన్నాయి. ముఖ్యంగా బ్రహ్మానందం కొన్ని సినిమాలు చేసేటప్పుడు ఐరన్ లెగ్ శాస్త్రం చూపించేటప్పుడు చాలా ఇబ్బందిగా చూపిస్తారు బ్రాహ్మణుల్ని. ఎగిరి తన్నటాలు, పిచ్చిగా మాట్లాడటాలు, బ్రాహ్మణులు బ్రాహ్మలే. ఇది మన సభ్య సమాజం ఈరోజు. ఇప్పటికైనా మేల్కొనండి. చైతన్యం మీరు తేకపోతే ఇప్పటికే చాలా వరకు మన సిద్ధాంతాలు, ధర్మాలు నశించిపోయినాయి. ముందు తరాల వాళ్ళకి మనమేం కమ్యూనికేట్ చేయగలుగుతాం? మనమే వాటిని ప్రాపర్గా ప్రొటెక్ట్ చేయకపోతే మన పిల్లలకి, మన మనవాళ్ళకి, వచ్చే ముని మనవాళ్ళు వాళ్ళు ఏ రకమైన మన Hinduism యొక్క ప్రాధాన్యత దాని గురించి తెలుసుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రేక్షకులు గమనించండి, I'm not against any caste and creed. నాకు అన్నీ సమానమే. ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ, హిందువులు కానీ నాకు అందరూ ఒకటే. నేను ఎవరిని సపోర్ట్ చేయట్లేదు. ఇప్పుడు టాపిక్ ఎందుకు వచ్చిందంటే హిందువుల గురించి, భగవద్గీత గురించి, వాడి స్థాయి ఏంటి, ఆ మాట్లాడిన వాడి స్థాయి ఏంటి, వాడి భగవద్గీతలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి, ఏ అధ్యాయం దేనికి సంబంధించింది తెలుసా వాడికి, దాని మీద వాడు ప్యారడీలు చేస్తాడా? ఆ బుద్ధి లేని వాళ్ళు ఎవరు ప్యారడీల్ని టెలికాస్ట్ చేస్తారా? ఇది ఎంత అట్రాషియస్. మీ వివేక వివేకానికే వదిలేస్తున్నాను. అలాగే మీరు ఎన్నో యేసుప్రభు మీద పాటలు ఉన్నాయి, ప్యారడీ చేయండి. అల్లా మీద ఎన్నో పాటలు ఉన్నాయి, మీరు ప్యారడీ చేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీ ఫేట్ ఏంటో తెలుస్తుంది. అది యూనిటీ అండ్ పవర్ ఆఫ్ మన కమ్యూనిటీ అంటే. అది మనలో లేదు. ఇప్పటికైనా రియలైజ్ అవ్వండి. మనల్ని మనం కాపాడుకోవటానికి, మన ధర్మాన్ని కాపాడుకోవటానికి మన వంతు ప్రయత్నం మనం చేద్దాం. నమస్కారం.